నమస్కారం దొరగారు, PEMSTV ప్రేక్షకులకు స్వాగతం. మరీ ముఖ్యంగా వింతలు విడ్డూరాలకి స్పెషల్ స్వాగతం. ఈ స్పెషల్ ఎందుకు అంటున్నానంటే, మనకి మనిషికి కానీ ఏ జీవికి కానీ కోస్తే రక్తం వస్తుంది. ఆ రక్తం ఎలాగుంటుందో తెలుసు కదా, ఎర్రగా ఉంటుంది. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే అందులో రకరకాల గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులు ఏటేటి ఉన్నాయి అందరికి తెలిసిందే, ఏ బి ఓ ఏబి ఏవో చెప్తారు. అయితే దీనికన్నా మించి నాలాంటి వాడు ముందుకొచ్చి, ఓ శివేనేట్రా బాంబే బ్లడ్ గ్రూప్ ఒకటి ఉందిరా, నీకు తెలదేటి అని అడిగాడు నాకు. మరి బాంబే బ్లడ్ గ్రూప్ అంటే పర్లేదురా, కొద్ది కొద్దిగా ఒక కొద్ది వేలల్లో ఉంటారు అది నాకు తెలుసును, కాకపోతే మన దేశంలో కూడా కొద్దిమంది ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది వస్తే వాళ్ళకి కష్టం అని కూడా నాకు చెప్పినాను. అయితే ఆడు ఇంకో మాట చెప్పాడండి నాకు, ఈ మధ్యన గోల్డ్ గ్రూప్ వచ్చిందట. గోల్డ్ గ్రూప్ ఏంటంటే Golden Blood Group అని అన్నాడు దాని మీద. అంటే బంగారం రక్తం అంటే ఇటు మనిషిలో బంగారం పెరుగుతుందా అంటే, నేను అన్నాను ఏట్రా ఈ మధ్యన బంగారం బాగా రేటు పెరిగిపోనాదని ఇలా చెప్తున్నావు ఏంటి నువ్వు అన్నాను. కాదురా, బంగారం పేరుతో ఒక రక్తమే ఉంది, ఆ రక్తం ఎంత ముఖ్యమైనదంటే గొప్ప రేటు బంగారం లాగా అని చెప్పాడు. తీరా చూస్తే అది ఎప్పుడో 60-70 సంవత్సరాల కిందట ఎక్కడో విదేశాల్లో కనిపెట్టాడు. ఒక మహిళకి ఉందట. ఆ మహిళకి ఏంటంటే మొత్తం టెస్ట్లన్నీ చేస్తే ఏ బ్లడ్ గ్రూపు సరిగ్గా మ్యాచ్ అవ్వట్లేదట. ఏం మ్యాచ్ అవ్వకంటుంది, ఇది ఎక్కడ గొప్ప గమ్మత్తుగా ఉందే అనుకుని టెస్ట్లన్నీ చేస్తే బ్లడ్లో ఉండే అదేదో ఉంటుందట, ఆర్హెచ్ఓ గేహెచ్ఓ అంటారు. అది కానీ చూస్తే వీటన్నిటికన్నా అది కొంచెం తేడా ఉందట. తేడా ఉంది కదా, అమ్మ నాయన బంగారం బ్లడ్ గ్రూప్ అని పేరెట్టేసినారు, బంగారం అంత విలువైందని అనుకున్నారు. తీరా చూస్తే ప్రపంచం మొత్తం మీద ఒక 100 మందికో 150 మందికి ఉందట. ఎంత విడ్డూరం చూసారా! 150 మందికి ఉంటే రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా అయితే, వాళ్ళకి ఏదైనా పడిపోతే, యాక్సిడెంట్ అయితే ఆడికి ఎవరు బెడ్ ఎక్కేసాడు చెప్పండి? నీకా నాకా తెలదు, మన చుట్టుపక్కల ఎవరికి లేదు, ఎలాగొస్తుంది? అయితే దానికి కూడా డాక్టర్లు ఏటి చెప్పేసినారంటే, ఒరే నువ్వు ఎవరిదైనా ఎక్కించుకోవచ్చు, కాకపోతే నీది ఎవరికి ఎక్కించుకూడదురా, అందుకే దాన్ని బంగారం అన్నారా అని చెప్పినాడు. ఓహో, బంగారం అంటే ఇదే, బంగారం రేటుతో పాటు ఈడు కూడా రేటు పెంచుకొని అమ్ముకుంటాడు కదా. వెంటనే నా నేస్తంగా రేటు అన్నాడు, ఒరే నాకే కానీ అది ఉంటే లీటరు 1,00,000 రూపాయలకి అమ్ము దొబ్బుతాను రా అన్నాడు.
బంగారం వ్యాపారమే కానీ రక్తం కూడా వ్యాపారం అయిపోయింది. చూసారు ఎంత విడ్డూరమా? బంగారం అని పెడితే అది కూడా అమ్ముకోవడానికి వ్యాపారం చేసేస్తున్నాడండి మా వాడు. అందుకే దాన్ని Golden Blood Group అన్నారు. Golden Blood Group అన్నారు కానీ మన దగ్గరకి అయితే తెలియదు అని అనుకున్నాను. కానీ మొన్న 2022 ఏంటి కరోనా అయిపోయిన తర్వాతన ఒక బీహార్లో ఒక ఆవిడకి టెస్ట్ చేస్తే ఇదే బంగారం ఉందంట. అమ్మ నాయన, ఆవిడ ఒళ్ళంతా బంగారం అని అనుకున్నారు. తీరా చూస్తే ఇదే Golden Blood Group ఉందట. అదండి ఈ బంగారంలో ఉన్న వింత, ఈ బ్లడ్ గ్రూప్లో ఉన్న విడ్డూరం. చూశారు కదా.